మోదుగు పువ్వులు ఆదివాసుల ముద్దు బిడ్డలు, కొండ కోనల్లో గోగు పువ్వులు ఆదివాసి ముద్దు బిడ్డలు. జనం కోసం ప్రాణమన్నారు, జలు జంగిలు నినాదమన్నారు, పల్లెల్లో గూడాల్లో తిరిగిరి ఆదివాసి గుండె కోతాలింటిరి. ఆదివాసుల చేతుల జెండలో అయ్యో ఆకాశాన అరుణ తారలు, అడవిల మోదుగు పువ్వులు ఆదివాసుల ముద్దు బిడ్డలు, కొండ కోనల్లో గోగు పువ్వులు కోయోలా కన్న బిడ్డలు. అలనాడు సమ్మక్క సారక్క జంపన్నల నాగులమ్మలు ప్రతాపరుద్రంతో కొట్లాడి ఒరిగినట్టి ఓరు గల్లురా, ఒరిగినట్టి ఓరు గల్లురా, Medaram అడవి గడ్డరా. అడవిల మోదుగు పువ్వులు ఆదివాసుల ముద్దు బిడ్డలు, కొండ కోనల్లో గోగు పువ్వులు కోయోలా కన్న బిడ్డలు. మన్యము కొండల్ల మందారం శ్రీకాకుళ పోరు సత్యము, ఇంద్రవెల్లి అమర వీరుడు రామ్జీ గొండు నీకు వందనాలయ్యా. ఆదిలాబాదు డైనమెట్టురా అమర వీరుడు కొమరం భీముడా, దట్టమైన దండ కార్యణ్యం దండుకు గుండెకాయరా. బిర్సాముండా సోయం గంగులు దొరకు పోరు నేర్పిన నల్ల మల్లరా. కడుపుల మిమ్ముల దాచెనా, కడుపుల మిమ్ముల దాచెనా, కన్న తల్లోలే మిమ్ము వెంచెనా. అడవిల మోదుగు పువ్వులు ఆదివాసుల ముద్దు బిడ్డలు, కొండ కోనల్లో గోగు పువ్వులు కోయోలా కన్న బిడ్డలు. అడవిల మోదుగు పువ్వులు ఆదివాసుల ముద్దు బిడ్డలు, కొండ కోనల్లో గోగు పువ్వులు కోయోలా కన్న బిడ్డలు, అడవి తల్లి ముద్దు బిడ్డలు.